అందరికీ నమస్కారం. మేము ప్రస్తుతం పెద్దపల్లి టు కాటారం రహదారి ఏదైతే ఉందో ఆర్ఎన్బికి సంబంధించిన రహదారిపై నిల్చుండి మాట్లాడడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఈ రోడ్ను శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈ రోడ్డు ఆ రోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోడ్డు పనులు అనేటివి మొదలైనవి. మరి మా దురదృష్టవశాత్తు మేము తర్వాత ఓడిపోవడం జరిగింది. నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఘనత కలిగిన ఎమ్మెల్యే, ఈ మంథని నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రిగా కూడా ఎన్నుకోబడ్డాడు. కానీ ఈరోజు మరి అయినా హైదరాబాదు రోడ్ల కేంద్రంగా తిరుగుతాడు కాబట్టి ఈ ప్రాంత ప్రజల బాధ ఆయనకు తెలుస్తలేదనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఈ రోడ్లలో ఉన్న గుంతలు చూస్తుంటే నిన్నటికి నిన్న నీ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మేము నీళ్ళ కోసం బావులను తవ్వినామని చెప్పేసి ఏదైతే మాట్లాడిండో, మరి దుద్దిల్ల శ్రీధర్ బాబు అయిన కన్నా ముందే ఆలోచించి ఈ నియోజకవర్గంలో నీళ్లతో ఇప్పుడు ఇబ్బంది కలగద్దని ఈ ఏదైతే ఆర్ఎన్బి రోడ్డు ఉందో ఈ రోడ్డు మీద కుక్కలు తవ్వినట్టే కనబడుతుంది. మరి మేము ఒకటి చెప్తున్నాం, మొన్నటి నుండి దగ్గర దగ్గర 2 నెలల నుండి ఈ రోడ్డు సమస్య మీద వివిధ సంఘాలు కానీ, వివిధ సోషల్ మీడియా టీములు కానీ, ఒక యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వ్యక్తులు కూడా పోరాడడం జరుగుతుంది. కానీ ఎంత పోరాడినా కానీ నిమ్మకు నీరెత్తనట్టు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇక్కడ ఉన్న దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు వ్యవహరిస్తున్నారని చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్టయితే మొన్నటికి మొన్న చేవెళ్ళ దగ్గర బస్సు ప్రమాదంలో ఇలాంటి రోడ్డు వల్లనే ప్రమాదం జరిగి దగ్గర దగ్గర 20 మంది చనిపోవడం జరిగింది. మరి అదే పరిస్థితి ఈరోజు ఇక్కడ సంభవించద్దు అని అంటే దీని మీద తక్షణమే చర్యలు తీసుకొని ఎవరైతే కాంట్రాక్టర్ని ఇబ్బంది పెట్టకుండా మేము అనుకుంటున్నాం, డబ్బులు ఇవ్వకుండా కాంట్రాక్టర్ని ఇబ్బంది పెట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధిగా ఉండకుండా చేసే ప్రయత్నమే జరుగుతుందని మేము అనుకుంటాం. అండ్ ఇందులో ఇంకా నిజంగా బాధపడాల్సిన విషయం ఏంటంటే ఈ రోడ్డు వల్ల, ఈ రోడ్డు చక్కదనం ఇట్లా ఉండడం వల్ల ఎన్నో యాక్సిడెంట్లు, ఏదైతే కాటారం నుండి కొయ్యూరు దాకా వెళ్ళే క్రమంలో చాలా యాక్సిడెంట్ల ద్వారా మొన్నటికి మొన్న ఈ రోడ్డు ప్రాబ్లం వల్ల ఈ శంకరంపల్లెకి సంబంధించిన పెద్ద ఆయన ఒక ఆయన చనిపోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే నిజంగా ఇప్పటికీ ఈ 2 సంవత్సరాల దగ్గర దగ్గర 10 మంది ఈ రోడ్డు వల్ల చనిపోయినారు. అయినా కానీ దుద్దిల్ల శ్రీధర్ బాబు మనసు ఇక్కడ ఎందుకు పరిమళిస్తలేదని మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ఈ రోడ్డు మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి, ఎందుకంటే ఆర్ఎన్బి మీకు సంబంధించిందే, ఆర్ఎన్బి శాఖ మంత్రి.